ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్ అయితే తోటకూర కారం అండి. తోటకూర కట్టలు అయితే రెండు తీసుకొచ్చామండి. తోటకూర తింటే ఆరోగ్యం అంటారు, కానీ తోటకూర కట్ చేసేసరికి మనకు నీరసం వచ్చేస్తుందండి. కాకపోతే తోటకూర ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. నేనైతే తోటకూర ఆకులు ఆకులు కట్ చేసుకున్నాను. చూడండి, చెత్త ఎక్కువ వచ్చింది, ఆకులేమో తక్కువ వచ్చినాయి. ఇక దీనికి వేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు అయితే మనకు సాల్ట్, దొడ్డుప్పు వేసుకున్నానండి. సాల్ట్ అండ్ ఎల్లిపాయలు, కళ్యామాకు, ధనియాలు, జీలకర్ర కూడా వేసానండి. జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాతకి కొంచెం ఉప్పు అయితే మనకు సరిపోని వేసుకోవాలి కంపల్సరీ. దొడ్డుప్పు వేస్తే ఏంటంటే టేస్టీగా ఉంటుందని చెప్పేసి దొడ్డుప్పు వేస్తున్నాను. తర్వాత కారం అయితే మీ ఇష్టం, మీరు ఎంత తింటే అంత వేసుకోవాలి. కారం కాబట్టి, తోటకూర కారం కాబట్టి నేనైతే ఎక్కువనే వేస్తున్నాను. కారం కారం ఎల్లిపాయలు వేసినాం కదా, చాలా బాగుంటుంది. మనం ఫస్ట్ అయితే ఇవి తీసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసేసుకొని గిన్నెలో ఆయిల్ వేసిన తర్వాతకి ఆయిల్ కాగినాక మనం పోపు గింజలు వేసుకోవాలండి. నేనైతే జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. తర్వాత మనం ఎండుమిర్చి వేసుకోవాలి. దీంట్లో పచ్చికారం అనేది వేయొద్దు ఇక. మనం ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఎండుమిరపకాయలు వేగినాక మనం తోటకూర వేసుకోవాలండి. చూడండి, ఇవి కొంచెం వేగిన తర్వాతకి తోటకూర వేస్తున్నాను. తోటకూరగా మనం మంచిగా మగ్గనివ్వాలండి. మంచిగా ఫ్రై కావాలి తోటకూర అయితే, మంచిగా వేగాలి, దగ్గరకు రావాలి. చూడండి, కొంచెం కొంచెం మగ్గినట్టు అవుతుంది. మగ్గినట్టు అయిన తర్వాతకి మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇక దగ్గరికి వచ్చేసింది కదండి. దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం కారం వేసుకోవాలి. నేను మిక్సీ పట్టుకునేది అనేసి కారం వేసుకుంటున్నాను. కారం మొత్తం వేసిన తర్వాత మనమైతే మంచిగా దాన్ని ఇట్లా స్మాష్ లెక్క వేసేసి కారం మొత్తం ఆ తోటకూరకు ఇట్లా మంచిగా పట్టేటట్టు మనం తిప్పుకోవాలండి. చూడండి, తోటకూర ఫ్రై కారం అయిపోయిందండి. మా తోటకూర కారం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ subscribe, లైక్, కామెంట్ కూడా పెట్టండి. చాలా చాలా బాగుందండి, టేస్ట్ మాత్రం సూపర్ వచ్చిందండి.